హలో అండి, ఈరోజైతే మన రెసిపీ వచ్చేసి కోడిగుడ్డు ఎల్లిపాయ కారం అండి. కోడిగుడ్డు ఎల్లిపాయ కారానికి కావాల్సినవి నాలుగు ఎగ్స్ అండి. దాంట్లో కాస్త సాల్ట్ వేసి స్టవ్ పైన పెట్టేసి ఉడకబెట్టేద్దామండి. ఉడకబెట్టి చక్కగా పొట్టు తీసి ఇదిగో ఈ విధంగా పెట్టేశానండి. ఈ విధంగా పొట్టు తీసి పెట్టుకోవాలండి. కోడిగుడ్డు ఎల్లిపాయ కారానికి కావాల్సినవి ఎల్లిపాయ, జీలకర్ర అండి. కాస్త వెల్లిపాయ జీలకర్ర ఎక్కువే పడుతుందండి ఈ కర్రీకి అయితే. ఎందుకంటే మనకి గొంతులో జలుబు చేసినప్పుడు కానీ నాలుక టేస్ట్ లేనప్పుడు కానీ ఇలాంటి కర్రీ చేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ఇలా పొట్టు తీసి పెట్టుకోవాలండి. వెల్లిపాయలు అయితే ఖచ్చితంగా పొట్టు తీసి పెట్టుకోవాలి. కారం, ఉప్పు, ఉల్లిపాయలు. ఉల్లిపాయ అయితే సన్నగా కట్ చేసుకోవాలండి. ఇగో ఈ విధంగా సన్నగా కట్ చేసుకోవాలి. సన్నగా కట్ చేసుకుంటే కాస్త త్వరగా మగ్గిపోతాయి. ఈ కర్రీకి సన్నగానే కట్ చేసుకుంటేనే మంచిగా ఉంటుందండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని పొట్టు తీసిన వెల్లిపాయలు దాంట్లో వేద్దామండి. దాంట్లో వేసి కాస్త జీలకర్ర వేసేసుకుందాం. ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేద్దాం. జీలకర్ర వేసిన తర్వాత నేనైతే టూ స్పూన్స్ కారం వేసుకుంటున్నానండి. నాకైతే టూ స్పూన్స్ కారం పడుతుంది. తగినంత ఉప్పు, కాస్త వాటర్ వేసేసి ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఒక బాండీ పెట్టి బాండీలో ఆయిల్ పోసి ఆయిల్ పోసి పచ్చిమిర్చి చీలికలు, జీలకర్ర వేసి కాస్త ఫ్రై అవ్వనివ్వాలి. ఫ్రై అయిన తర్వాతకి ఇప్పుడు సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసి ఉల్లిపాయ ముక్కలు వాటర్ పోయే వరకు కాస్త మగ్గనివ్వాలండి. కాస్త ఎంతసేపు మగ్గితే అంత త్వరగా కర్రీ అవుతుంది మనకి. కాస్త ఇగో ఈ విధంగా మగ్గిపోవాలి. మగ్గిన తర్వాత కాస్త పసుపు, కాస్త అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసి బాగా ఫ్రై అవ్వాలండి. బాగా కమ్మటి వాసన వచ్చే వరకు ఫ్రై అవ్వాలి. ఇప్పుడు మనం వెల్లిపాయ కారం రెడీ చేసుకున్నాం కదా, ఆ వెల్లిపాయ కారం వేసి అది కూడా కాస్త ఫ్రై అవ్వాలి. ఇప్పుడు ఎగ్స్కి ఇలా ఘాట్లు పెట్టేసి ఆ ఫ్రై అవుతున్న ఎల్లిపాయ కారంలో ఈ ఎగ్స్ వేసేయాలి. ఈ ఎగ్స్ వేసేసి బాగా ఫ్రై అవ్వనివ్వాలండి. చక్కగా కమ్మటి వాసన వచ్చే వరకు ఈ విధంగా ఫ్రై చేయాలండి. ఈ విధంగా కొద్దిసేపు ఒక ఫైవ్ మినిట్స్ దాకా కర్రీ ఈ విధంగా చక్కగా ఫ్రై చేసి లాస్ట్లో దించే ముందు కాస్త కొత్తిమీర చల్లుకుంటే ఇంకా టేస్ట్గా ఉంటుందండి. నాకైతే కొత్తిమీర లేదు, దాంట్లో స్కిప్ అయిపోయింది. ఇంకా వేడి వేడి అన్నంలో వేడి వేడి కర్రీ వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. మా వారికి అయితే చాలా ఇష్టం అండి ఈ కర్రీ అంటే. ఇంకా నేనైతే వారానికి ఒక్కసారైనా ఖచ్చితంగా ఇలా కర్రీ చేసుకొని అయితే తింటామండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ లైక్ ఇవ్వండి.